మనం ప్రతిరోజు కూడా ఐపీఎల్కి సంబంధించిన ఏ ఏ టీములు బలాబలాలు ఏంటి, ఎలా ఉన్నాయి ఏంటి, వీటన్నిటి గురించి కంటిన్యూస్గా మాట్లాడుకుంటున్నాం. ఇరవై రెండో తేదీ match I P L first match start అయ్యేదాకా కూడా మనం ఈ టీంలన్నిటికీ బలాబలాల గురించి మాట్లాడదాం. ఇప్పటికే చాలా టీంల గురించి మాట్లాడాం, అవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. మీరందరూ కూడా వాటిని ఫాలో అవ్వచ్చు. ఇంతకుముందు ఫాలో అవ్వకపోతే కనుక ఫాలో అవ్వచ్చు. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రికెట్ ప్రేమికులు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన అన్ని వీడియోలు వచ్చినాయి, మీరు చూసే ఉంటారు. చూడకపోతే కూడా అవి కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఐపీఎల్కి సంబంధించిన అన్ని టీంలకు సంబంధించిన విషయాలు వస్తున్నాయి. అలాగే ఐపీఎల్ స్టార్ట్ అయిన తర్వాత మ్యాచ్లకి సంబంధించిన ప్రివ్యూలు, రివ్యూలు రెండు కూడా వస్తాయి. సో అవన్నీ కూడా మీరు ఫాలో అవ్వండి. సో ఇవన్నీ ఫాలో అవ్వాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. అందువల్ల ఇమ్మీడియట్గా వేదాంత ఛానల్ని క్రికెట్ ప్రేమికులందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఇమ్మీడియట్గా ఎప్పుడు వీడియో, కొత్త వీడియో అప్లోడ్ అయినా కూడా మీకు అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సో మనం ఈరోజు కె కె ఆర్ గురించి మాట్లాడుకుందాం. కె కె ఆర్ గురించి అసలు మాట్లాడాలంటే ఐపీఎల్ అన్ని టీముల్లోకి అత్యంత భయంకరమైన టీం ఏదంటే కె కె ఆర్. స్టార్టింగ్ నుంచి అసలు దాదాపు తొమ్మిదో బ్యాట్స్మెన్ దాకా కూడా అందరూ చితక్కొట్టే బ్యాట్స్మెన్లే. ఇంత స్ట్రాంగ్గా లైనప్ ఉన్న, బ్యాటింగ్ లైనప్ ఉన్న అసలు టీం వేరే టీం లేదు అసలు. మిగతా వాళ్ళందరూ కనీసం కొంతమంది ఆడతారా ఆడరా చిన్న డౌట్ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరితో కలిసి పోనీ ఎయిత్ డౌన్ దాకా, ఎయిత్ ఎయిత్ ఎనిమిదో ప్లేయర్ దాకా, ఎయిత్ డౌన్ కాదు ఎనిమిదో ప్లేయర్ దాకా కూడా కొంచెం మంచి ప్లేయర్లు ఉన్నారులే అనుకోవచ్చు. కానీ ఇక్కడైతే అసలు తొమ్మిది పది కూడా అసలు మంచి ప్లేయర్లే ఉండేలాగా ఉంది పరిస్థితి. ఇంపాక్ట్ ప్లేయర్తో కలుపుతుంటే అసలు ఆల్మోస్ట్ పదో నంబర్ బ్యాట్ పదో నంబర్ ప్లేయర్ దాకా కూడా అందరూ మంచి బ్యాట్స్మెన్లే, సిక్స్లు ఫోర్లు కొట్టగలిగిన వాళ్ళే కనబడుతున్నారు. అంత భయంకరంగా ఉంది టీం. దానికి తోడు బౌలింగు, తర్వాత బౌలింగ్లో కూడా ఫాస్ట్ బౌలింగ్, స్పిన్ బౌలింగ్ అన్నీ కూడా సమతూకంగా ఉన్నాయి. బ్యాటింగ్ అయితే భయంకరంగా ఉంది, బౌలింగ్ ఏమో సమతూకంగా ఉంది. అసలు ఈ టీంతో ఆడాలంటే, కేకేఆర్తో ఆడాలంటే అసలు ఎంత కొట్టాలరా నాయన. వాళ్ళు కొట్టిన తర్వాత మనం చేజింగ్ చేయగలుగుతామా లేదా, అసలు వాళ్ళు వాళ్ళు కనుక సెకండ్ బ్యాటింగ్ అయితే అసలు వీళ్ళకి ఎంత స్కోర్ ఇస్తే వీళ్ళు చేసి చేయలేని పరిస్థితి ఉంటుంది అంటే అసలు చెప్పలేని పరిస్థితి. రెండు వందల యాభై ఉన్నా కూడా చేయి చేసి పడేసే లాంటి ప్లేయర్లు ఉన్నారు ఇక్కడ కేకేఆర్లో. చూద్దాం ఒకసారి ఎలా ఉందో. ఓపెనింగ్ సునీల్ నారాయణ్, వెస్టిండీస్కి సంబంధించి సునీల్ నారాయణ్ మిస్టరీ స్పిన్నర్. బౌలింగ్లోనేమో మిస్టరీ స్పిన్నర్ లాగా ఉపయోగపడతాడు. ఓపెనింగ్లో వచ్చి పవర్ ప్లేలో పవర్ హిట్టింగ్ చేయడం, ఫస్ట్ ఈవెన్ ఫస్ట్ బాలే సిక్స్ కొట్టడానికి రెడీగా ఉంటాడు. అలాంటి player Sunil Narine. At the same time Sunil నారాయణ్తో పాటు ఆఫ్ఘనిస్తాన్కి చెందిన రహమానుల్లా గుర్బాజ్ ఇప్పుడు లేటెస్ట్గా చాలా మంచి ఫామ్లో ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించి చాలా మంచి ప్లేయరు.
ఓపెనింగ్ ఆడతాడు ఆఫ్ఘనిస్తాన్ కూడా. ఇక్కడ కూడా కె.కె.ఆర్ కూడా ఓపెనింగ్ చేయబోతున్నాడు రహమానుల్లా గుర్బాజ్. ఇక వన్ డౌన్కి వచ్చేసరికి Quinton de Kock, Australia south ఆఫ్రికాకి captain కూడా చేశాడు గతంలో, Wicket keeper batsmen Quinton de Kock, చాలా అద్భుతమైన బ్యాట్స్మెన్. క్వింటన్ డికాక్ వన్ డౌన్లో వస్తున్నాడు. ఆ తర్వాత సెకండ్ డౌన్లో కెప్టెన్ అజింక్య రహానే. అజింక్య రహానేకి చరిత్ర అంతా కూడా ఐపీఎల్లో కొద్దిగా విచిత్రంగా ఉంది ఈసారి. ఎందుకంటే అసలు అజింక్య రహానేని మెగా ఆక్షన్లో అసలు ఎవరు కొనలేదు. ఫస్ట్ ఫస్ట్ రౌండ్లో అసలు ఎవరు కొనలేదు. ఇక సెకండ్ రౌండ్లో వచ్చి అప్పుడు ఏమనుకున్నారు అందరూ, కేకేఆర్కి వెంకటేష్ అయ్యర్కి అన్న క్యాప్టెన్సీ ఇస్తారేమో, ఎందుకంటే వెంకటేష్ అయ్యర్కి మంచి రేట్ ఇచ్చి కొన్నారు, సో వెంకటేష్ అయ్యర్కి క్యాప్టెన్సీ ఇస్తారేమో అనుకున్నారు. తీరా తర్వాత మళ్ళీ రెండో రౌండ్లో ఇతను కావాలని ఇతన్ని పేరు తెప్పించుకుని కె.కె.ఆర్ చాలా మినిమం ప్రైస్కి తీసుకుంది. మినిమం ప్రైస్కి తీసుకుంది కానీ ఒకేసారి ఇతన్ని క్యాప్టెన్ చేసింది అజింక్య రహానేని. ఇంతకుముందు ఇండియా కూడా క్యాప్టెన్ చేసి ఉన్నాడు. అలాంటి ప్లేయర్కి ఈరోజు పరిస్థితి ఏంటంటే ఆక్షన్లో ఫస్ట్ రౌండ్లో అసలు సేల్ అవ్వని పరిస్థితి. సరే, ఎనీవే ఇప్పుడు అజింక్య రహానే తీసుకున్నారు. అజింక్య రహానేని చాలా మినిమం ప్రైస్ తీసుకున్నారు. కానీ అతని ఎక్స్పీరియన్స్ని దృష్టిలో పెట్టుకుని ఇండియాకి ఆడడం కానీ, లేదంటే లోకల్ రంజీల్లో ఆడడం కానీ, ఎక్కడైనా క్యాప్టెన్సీ చేయడం కానీ బాగా చేయడం వల్ల అజింక్య రహానేకి క్యాప్టెన్సీ ఇచ్చారు. సో సెకండ్ డౌన్లో అజింక్య రహానే వస్తాడు. తర్వాత థర్డ్ డౌన్ వచ్చేసరికి వెంకటేష్ అయ్యర్. వెంకటేష్ అయ్యర్ ఫాస్ట్ బౌలర్గాను ఉపయోగపడతాడు, మంచి బ్యాటింగ్ మంచి హిట్టర్గా కూడా ఉపయోగపడతాడు, అందరికీ తెలిసిన విషయం. సో వెంకటేష్ అయ్యర్ క్యాప్టెన్ అవుతాడు అనుకున్నాడు, ఇప్పుడు వైస్ క్యాప్టెన్ అయ్యాడు అనుకోండి. జస్ట్ అజింక్య రహానే రావడం వల్ల ఆ క్యాప్టెన్సీ సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని అజింక్య రహానేకి ఇవ్వడం వల్ల వెంకటేష్ అయ్యర్కి వైస్ క్యాప్టెన్సీ ఇచ్చారు. సో అలాంటి వెంకటేష్ అయ్యర్ థర్డ్ డౌన్లో వస్తాడు. దాని తర్వాత రమణ్దీప్ సింగ్. రమణ్దీప్ సింగ్ ఇంకొక ఆల్రౌండర్, ఫాస్ట్ బౌలింగ్ వేస్తాడు, మంచి batsmen. Ramandeep Singh third down. Fourth డౌన్కి వచ్చేసరికి ఇక్కడ ఒకవేళ కనుక తొందరగా వికెట్లు ఏమైనా ఒకటి రెండు వికెట్లు పడిపోతే కనుక ఇంపాక్ట్ ప్లేయర్ వచ్చే అవకాశం ఉంది. ఫోర్త్ డౌన్ వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఎవరు వచ్చే అవకాశం ఉంది అంటే మనీష్ పాండే వచ్చే అవకాశం ఉంది. మనీష్ పాండే జనరల్గా ఏంటంటే ఓపెనింగ్ కూడా చేస్తాడు, ఓపెనింగ్ కానీ వన్ డౌన్లో కానీ ఆడతాడు. కానీ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చినప్పుడు ఏంటంటే ఒకవేళ ఫాస్ట్గా ఏమైనా రెండు మూడు వికెట్లు పడిపోతే కనుక ఇమ్మీడియట్గా అప్పుడు ఇంపాక్ట్ ప్లేయర్గా మనీష్ పాండేని తీసుకొచ్చే అవకాశం ఉంది. ఒకవేళ అలా కాకపోయినా కూడా తర్వాత నెక్స్ట్ వచ్చేది రమణ్దీప్ సింగ్ తర్వాత ఆండ్రీ రస్సెల్. వెస్టిండీస్కి సంబంధించిన ఆండ్రీ రస్సెల్ కండలు చూస్తేనే భయం వేస్తుంది అసలు మనకి. ఆండ్రీ రస్సెల్ కండలు చూస్తేనే కొట్టే సిక్స్ అసలు నైంటీ సిక్స్ మీటర్స్ పోతుంది. నైంటీ ప్లస్సే, నైంటీ దగ్గర నుంచి ninety one, ninety two, ninety six, ninety eight, ఇంకా హండ్రెడ్ ప్లస్ వెళ్ళినా కూడా పెద్ద ఆశ్చర్యపోకల. అంత భయంకరంగా కొట్టే Andre Russell at the same time fast బౌలర్గా ఉపయోగపడతాడు. అలాంటి ఆండ్రీ రస్సెల్ వస్తాడు. ఆండ్రీ రస్సెల్ తర్వాత ఫినిషర్ రింకు సింగ్. ఇండియాకే అసలు అంత మంచి రింకు సింగ్ని ఈ ఐపీఎల్లో ఇతను ఫినిషింగ్ చేసిన విధానం చూసిన తర్వాతే ఇండియా టీం కూడా ఫినిషర్గా తీసుకోవడం జరిగింది. సో అలాంటి రింకు సింగ్ ఫినిషర్గా.
రింకు సింగ్ అయిపోయిన తర్వాత హర్షిత్ రాణా, హర్షిత్ రాణా కూడా బ్యాటింగ్ చేయగలడు. ఫాస్ట్ బౌలర్ మాత్రమే కాకుండా బ్యాటింగ్లో కూడా కొంచెం అవసరమైతే సిక్స్లు కొట్టగలిగిన కెపాసిటీ ఉన్నాడు. సో అలాంటి హర్షిత్ రాణా అక్కడ వస్తున్నాడు ఆఖరికి. ఇంకా హర్షిత్ రాణా అయిపోయిన తర్వాత ఎవరయ్యా ఉన్నారంటే మయాంక్ మార్కండే, అలాగే వరుణ్ చక్రవర్తి. అక్కడతో అయిపోయింది. అంటే వీళ్ళిద్దరు మయాంక్ మార్కండేను వరుణ్ చక్రవర్తి తప్ప, మయాంక్ మార్కండే కూడా కొంచెం అటు ఇటు కొట్టగలడు, వరుణ్ చక్రవర్తి పెద్ద బ్యాటింగ్ చేయలేడు. సో అంటే హర్షిత్ రాణా దాకా కూడా బ్యాటింగ్ ఉంది. ఇంకా మయాంక్ మార్కండేని కూడా తీసేసినా కూడా హర్షిత్ రాణా దాకా బ్యాటింగ్ ఉంది. మయాంక్ మార్కండే తర్వాత వరుణ్ చక్రవర్తి, అక్కడితో కథం. వరుణ్ చక్రవర్తిని మనీష్ పాండేని ఇద్దరిని కూడా ఇంపాక్ట్ ప్లేయర్స్ కింద మార్చే అవకాశం ఉంది. వరుణ్ చక్రవర్తి ఎటు తిరిగి బ్యాటింగ్ చేయలేడు కాబట్టి బ్యాటింగ్లో మనీష్ పాండేని తీసుకొచ్చి బౌలింగ్ వచ్చేసరికి వరుణ్ చక్రవర్తిని పెట్టే అవకాశం ఉంది. జనరల్గా మొత్తం ఓవరాల్గా ఇది ఇది టీం. ఈ టీం చూడండి ఎక్కడ దాకా ఉంది. తొమ్మిదో ప్లేయర్ కూడా బాగా కొట్టగలిగిన ప్లేయర్లు ఉంటే ఇంకా అసలు ఆ టీంకి ఎంత ఇవ్వాలి? అందరూ కూడా పించి హిట్టర్లే, మామూలుగా లేరు. ఒక అజింక్య రహానేనే కొంచెం అనుకుంటే అజింక్య రహానే కూడా ఈ మధ్యకాలంలో మంచి హిట్టింగ్ కూడా చేయగలిగిన కెపాసిటీని సాధించాడు. తన టెక్నిక్ అంతా మార్చుకున్నాడు. ఒకప్పుడు టెస్ట్ ప్లేయర్గా ఉన్నవాడు ఇప్పుడు టీ ట్వంటీలకు కూడా మంచి ఇంపాక్ట్ ప్లేయర్, అంటే మంచి ఇంపాక్ట్ చూపించే ప్లేయర్. ఇంపాక్ట్ ప్లేయర్ అంటే మామూలు ఐపీఎల్ ఇంపాక్ట్ ప్లేయర్ అని కాదు, మంచి I tea ట్వంటీలో కూడా మంచి ఇంపాక్ట్ చూపించగలిగిన ప్లేయర్గా మారాడు తన టెక్నిక్ని మార్చుకుని. సో అందువల్ల ఎవరిని కూడా ఇందులో తక్కువ అంచనా వేయడానికి లేదు, అలాంటి పరిస్థితి. అదే ఇక తర్వాత నుంచి చూస్తే ఇంకా మొయిన్ అలీ ఉన్నాడు. మొయిన్ అలీ ఎంత మంచి ఆల్రౌండరో అందరికీ తెలుసు. స్పిన్ వేస్తాడు, అలాగే మంచి బ్యాటింగ్ చేస్తాడు. కానీ మొయిన్ అలీకి అవకాశం వచ్చే ఛాన్స్ తక్కువ. తర్వాత రోవ్మన్ పావెల్, వెస్టిండీస్ సంబంధించిన రోవ్మన్ పావెల్ పించి హిట్టర్, అతనికి కూడా అసలు మ్యాచ్లో రా అవకాశం రావడమే కష్టం. తర్వాత నోర్జీ మంచి ఫాస్ట్ బౌలర్, అవకాశం రావడం కష్టం. రఘువంశీ కొత్త కుర్రాడు, ఇతన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి వీళ్ళు పెట్టుకోవడం జరిగింది, చిన్న చిన్నపిల్లాడు. సో రఘువంశీకి మరి అవకాశం వస్తుందో రాదో చూడాలి. సో తర్వాత జాన్సన్ ఉన్నాడు, తర్వాత అరోరా ఉన్నాడు, తర్వాత ఉమ్రాన్ మాలిక్ ఎస్ఆర్హెచ్కి కొన్నాళ్ళు ఆడాడు ఉమ్రాన్ మాలిక్. అలాంటి ఉమ్రాన్ మాలిక్ ఉన్నాడు కానీ ఫాస్ట్ బౌలరు, ఒక్కోసారి వన్ ఫిఫ్టీకి స్పీడ్ కూడా వేయగలిగిన ఫాస్ట్ బౌలర్, కానీ కన్సిస్టెన్సీ లేదు, లైన్ అండ్ లెంగ్త్ లేదు, దానివల్ల వెనకబడిపోయాడు. సరే, అలాంటి ఉమ్రాన్ మాలిక్ కూడా ఉన్నాడు, అవకాశం వచ్చే రావడం కష్టం మ్యాచ్ మ్యాచ్లో అవకాశం. తర్వాత మనీష్ పాండే ఇంపాక్ట్ ప్లేయర్ చెప్పాను కదా ఇందాక, ఇంపాక్ట్ ప్లేయర్గా ఆల్మోస్ట్ అన్ని మ్యాచ్లు ఇంపాక్ట్ ప్లేయర్గా మనీష్ పాండే ఆడే అవకాశం ఉంది. ఒకవేళ మనీష్ పాండే కనుక ఆడకపోతే రఘువంశీకి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంది. తర్వాత ఏఎస్ రాయ్ అని ఒక అతను ఉన్నాడు, ఇంకో సిసోడియా, మొత్తం ఇరవై ఒక్క మంది వీళ్ళందరూ ఉన్నారు. కానీ సో వీళ్ళలో ఎవరికి ఛాన్స్ వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఎవరు ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదు. అలా అలాంటి లెవెన్ ఉంది, లెవెన్ కాదు ట్వెల్వ్ ఇంపాక్ట్ ప్లేయర్ మనీష్ పాండేతో కలిపి పన్నెండు మంది కూడా బ్రహ్మాండంగా ఆడగలిగిన వాళ్ళు. మరి వీళ్ళు ఎంత కొడతారు, వీళ్ళని మీద ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే అవతల టీం ఎంత కొట్టాలి, పెద్ద మిస్టరీ. కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా ఆల్మోస్ట్ సెమీస్ దాకా వచ్చేస్తున్నారు. సెమీస్ దాకా వచ్చిన తర్వాత కొంచెం తడబడుతున్నారు. ఆ చిన్న తడబాటు అనేది అసలు ఇలాంటి టీముకి ప్రతిసారి కూడా ఐపీఎల్ కప్ అనేది రావాలి. ఆ ఐపీఎల్ ట్రోఫీ ప్రతిసారి కూడా గెలవగలిగిన టీం ఇది. కానీ ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్తో సెమీస్ దాకా వచ్చిన తర్వాత చిన్న చిన్న మిస్టేక్స్ సెమీస్లోనో ఫైనల్స్లోనో చిన్న చిన్న మిస్టేక్స్ తోటి కొన్ని సందర్భాల్లో ఈ ఐపీఎల్ ట్రోఫీకి దూరం అవుతున్నారు. కానీ ప్రతి మ్యాచ్లోనూ అవతల టీంని భయపెట్టే టీం ఇది. ఈసారి ఐపీఎల్లో వీళ్ళందరూ ఈ పెర్ఫార్మెన్స్లు ఎలా ఉంటాయనేది చూడాలి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కె కె ఆర్ టీం మీద మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్ని క్రికెట్ ప్రేమికులందరూ కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.